క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
ఉంది. ఈ అరాచకాన్ని సృష్టిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు నిజంగా బుద్ధి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం కూడా మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి వాటికి ఒత్తాసు పలుకుతూ మరి నిన్నటికి నిన్న మన రాష్ట్రంలో దైవ సేవకులు పాస్టర్ ప్రవీణ్ గారిని మరి అది హత్యనా లేకుంటే యాక్సిడెంటల్ గా కూడా తెలియని ఆ ఇన్వెస్టిగేషన్ కూడా తెలియకుండా ఇన్ని రోజులుగా చేస్తా ఉన్నారు. మరి ప్రభుత్వాలు నిద్రపోతున్నాయా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఒకటి ఒకటి గమనించండి, మరి మరణించి దాదాపుగా యాక్సిడెంట్ జరిగిన వెంటనే మనకి పోస్ట్ మార్టం చేయాలి. పోస్ట్ మార్టం చేసిన తర్వాత దాని రిపోర్టు 1 అవర్ లేదంటే ఇంకా 1 డేనో ఇవ్వాలి. కానీ ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాల. అంటే దీని వెనకాల ఖచ్చితంగా అరాచక శక్తులు ఉన్నాయని చెప్పేసి ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని క్రైస్తవులకు, ముస్లింలకు, హిందువులకు అందరికీ కూడా రక్షణ కల్పించాల్సినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా హెచ్చరిస్తూ ఉన్నాం. క్రైస్తవుల పైన దాడులు జరిగితే క్రైస్తవులు నిజంగా శాంతియుతంగా చేసే ఏ ధర్నాలు కూడా శాంతియుతంగానే చేస్తారు. అలాంటి శాంతియుతంగా చేసినటువంటి క్రైస్తవులను రెచ్చగొట్టి మరి వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తే ఖచ్చితంగా పతనం తప్పదు, రాబోయే కాలం మూల్యం చెల్లించుకోక తప్పదు. కాబట్టి ఆ మృతి పైన పాస్టర్ ప్రవీణ్ గారిని మరి ఆ మృతి పైన ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఖచ్చితమైనటువంటి ఒకవేళ నిజంగా అది మర్డర్ అయితే వాళ్ళని శిక్షించాల్సి ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి గమనించండి. ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ మరి నిష్పక్షపాతంగా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి క్రైస్తవ సోదరులందరూ కూడా శాంతియుతంగా మరి మన యొక్క నిరసనలు తెలియజేయాలి. మనం ప్రభుత్వానికో లేకుంటే ఇంకోటి కాదు, కానీ దానిపైన మృతి పైన అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలను నివృత్తి చేయాల్సినటువంటి ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ త్వరగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want.
justice, Justice.
మత సామరస్యత, మత సామరస్యత.
కాపాడండి, కాపాడండి.
We want, we want.
Justice, justice. Thank you.